జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుని సన్నిధిలో మనం కొద్ది సమయాన్ని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధితో ఆయన సన్నిధిలో మోకరించి ఉన్నాము కనుక మోకరించిన ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొక్క మాటను విని అటు ప్రకారంగా మనల్ని మనం సరి చేసుకోవాలని దేవుని సన్నిధిలో వేడుకుంటున్నాను. ప్రియులారా, వాక్య ధ్యానము నిమిత్తము ప్రభు సిలువ వేయబడినప్పుడు సిలువలో ఉండగా పలికినటువంటి రెండవ మాట మనం ఈ దినము మరొకసారి ధ్యానం చేద్దాము. ముందు శ్రమ దినాల కాలంలో మనం దాన్ని ధ్యానించాము. అయినప్పటికీ అది క్లారిటీ లేని కారణాన్ని బట్టి మరలా దాన్ని ధ్యానించడానికి దేవుడు మనకు సమయాన్ని ఇచ్చారు కనుక దాన్ని ధ్యానిద్దాము. ప్రియులారా, లూకా సువార్త 23 అధ్యాయము 39 నుంచి 43 వరకు చదువుదాము. సరే, నేను చదువుతున్నాను, దాన్ని గ్రహించండి. వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న వాక్యం నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అయోగ్యులము, అల్పులము, ఎన్నికలేనటువంటి వారము తండ్రి, ఈ దినము దేవుని స్తోత్రములు. మీ సేవకుల మధ్యలో దేవుని స్తోత్రములు తండ్రి. అయ్యా, మీ యొక్క వాక్యమును తండ్రి, మీరు సిలువలో పలికినటువంటి ఆ రెండవ మాటను ధ్యానించడానికి తండ్రి మీరు మాకు ఇచ్చినటువంటి సమయముకై మీ స్తోత్రాలు. అవునయ్యా దేవా, మేము కూడా తండ్రి మీతో పాటు పరదేశంలో ఉండడానికి తండ్రి అయ్యా అర్హులమా కాదా అని తండ్రి పరిశీలించుకున్న నిమిత్తమై అయ్యా మీరే మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితే తండ్రి మీ మాటలో జీవం ఉన్నది కనుక మేము ఆ జీవము ద్వారాగా బ్రతుకుతాము. మమ్మల్ని జీవింప చేయమని మీ చేతులకు అప్పగిస్తూ అయ్యా మాలో ఉండి మీరు మాట్లాడండి, మీ మాటను మాకు వినిపించమని మీ చేతులకు అప్పగిస్తూ మహిమ చెల్లిస్తూ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మంచిది ప్రియులారా, ఇక్కడ చదవబడినటువంటి వాక్యాన్ని మనం ఒకసారి ధ్యానించినట్లయితే మొదట చదివినటువంటి మాట ఏమంటున్నాడండి అక్కడ? వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. దేవునామానికి మహిమ కలుగును గాక. అక్కడ ప్రభు గొల్గొతా కొండపైన సిలువ వేయబడినప్పుడు ఇటు పక్కన ఒక దొంగ, ఇటు పక్కన ఒక దొంగనే బందిపోటు దొంగలను సిలువ వేసినట్లుగా మనము లేఖనంలో చూస్తా ఉన్నాము. పిల్లరా, జరిగినటువంటి ఆ స్టోరీ అది. ఆ యొక్క సిలువలో వేయబడినటువంటి ఆ దొంగలు ఇద్దరిలోనూ ఒక దొంగ ఏమంటున్నాడండి, నీవు క్రీస్తువు కదా, క్రీస్తునని చెప్పుకున్నావు కదా, దేవుని కుమారుడని చెప్పుకున్నావు కదా, అటువంటిది నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించమని అడుగుతున్నాడు అతను. దానిలో స్వార్థం ఉంది. ప్రియులారా గమనించండి, అతను మాట్లాడినటువంటి మాటలలో హేళన ఉంది, అతను మాట్లాడినటువంటి మాటల్లో దూషణ ఉంది. అదే రకంగా రెండవ వ్యక్తి మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు? అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అని గద్దించాడు. పిల్లలు ఒకసారి గమనించండి, ఎందుకు ఆ విధంగా గద్దించాడు అతను చూసినట్లయితే, అతను ఏమైనా గొప్పవాడా? కాదండి. అతను ఏమైనా దేవుని మాట విన్నాడా? లేదండి. ఎందుకంటే అతను ముందు గడిచినటువంటి దినాలలో ఈ సిలువ వేయబడక మునుపు క్రీస్తు మాట వినే ఆ యొక్క స్థితిలో లేడు. ఎంతసేపు దొంగతనం చేయడం, సంపాదించుకోవడం, వాడి తల కొట్టడం, వీడి తల కొట్టడం, మొత్తమే సంపాదించుకుని ఇంటికి తీసుకెళ్ళిపోవడమే ఆ పనిలోనే ఉన్నాడు తప్ప క్రీస్తును వెంబడించాలని కానీ, క్రీస్తు మాట వినాలని కానీ, పరలోకం చేరాలని కానీ, ఈ లోక సంబంధమైనటువంటి వాటిని జయించాలని కానీ ఎటువంటి ఆకాంక్ష లేనటువంటి వ్యక్తి అతను. అటువంటి సందర్భంలో అతన్ని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే ఈ మాట ఎందుకు పలకగలిగాడు మరి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, ప్రభు మొట్టమొదట పలికినటువంటి మాటను చూసినట్లయితే ఆ మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక క్షమించండి పలికినటువంటి మాట. ఆ మాటను బట్టి ఈయన చూసి ఈయన ఏమంటున్నాడు దాన్ని బట్టి ఇక్కడ మాట్లాడినట్టుగా మనం గ్రహించగలుగుతాము. ఎందుకంటారా, ఇదే వ్యక్తి మార్కు సువార్తలో మరొక మాట మాట్లాడినటువంటి సందర్భం మనం చూస్తాము. మార్కు సువార్త 15వ అధ్యాయము 32వ వచనము, 32, 33 చదువుదామండి. మార్కు సువార్త 15వ అధ్యాయము 32, 33 అండి. ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి వచ్చును, అప్పుడు మనము నమ్ముదామని ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాట చూసినట్లయితే ఆ సిలువ వేయబడినటువంటి ఆ ఇద్దరు దొంగలు కూడా అదే మాట ప్రకారంగా అందరూ ఏ రకంగానైతే ఆయన నిందించారో, అందరూ ఏ రకంగానైతే ఆయన్ని దూషించారో, అందరూ ఏ రకంగానైతే ఆయన హేళన చేశారో, వాళ్ళతో పాటు ఈ సిలువ మీద ఉన్నటువంటి ఈ దొంగలు కూడా హేళన చేసినట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. ఆ కనబడినటువంటి ఆ సందర్భాన్ని మనం ఒకసారి చూసినట్లయితే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా హేళన చేసినటువంటి వ్యక్తులు. అటువంటి హేళన చేసినటువంటి ఆ మనిషి, ఆ వ్యక్తి కొద్ది సమయంలో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇక్కడ ఈ మాట ఎలా పలకగలిగాడు అని మనం ఒకసారి చూసినట్లయితే, అక్కడ ప్రభువు మొదట పలికినటువంటి మాటను మనం ఒకసారి చూస్తే ఆ మాట ప్రకారంగా వాడి యొక్క హృదయంలో, అతని యొక్క హృదయంలో నొచ్చుకున్నాడు. ఎందుకు నొచ్చుకున్నాడు అంటే, ఇతను ఈ పంత సాళ్ల వలె దున్నేశారు, ఇతను చర్మం పైన ముళ్ళ కిరీటం పెట్టారు, పొడిచారు, నోటికి చేదు చెరకు అందించారు, చేతులకు మేకలు కొట్టారు, కాళ్లకు మేకలు కొట్టారు. ఇక కొద్ది సమయంలో ఈయన చనిపోతాడు. అయినప్పటికీ ఎంత శోధన అనుభవించినప్పటికీ, ఎంత బాధ అనుభవించినప్పటికీ ఈయన ఏ విధముగా పలకగలుగుతున్నాడు ఈ మాట? తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని అడుగుతున్నాడు. తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఎంతటి సహనము, ఎంతటి ఓర్పు, ఎంతటి జాలి గుణము, ఎంతటి ప్రేమ స్వరూపి ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా అని తనలో తాను ధ్యానించుకున్నట్లుగా మనము గ్రహించగలము. ఎందుకంటే ప్రియులారా, దెబ్బలు కొడుతున్నప్పుడు ఎంత శాంతిమూర్తి అయినప్పటికీ కూడా తిరిగి దూషిస్తాడు. కానీ మన తండ్రి తిరిగి దూషించలేదు. హేళన చేసినప్పటికీ కూడా తిరిగి దూషించలేదు. కొరడాలతో కొట్టినప్పటికీ కూడా తిరిగి రిప్లై చెప్పలేదు. ఏ విధమైనటువంటి రిప్లై చెప్పలేదు. అంత శాంతమూర్తిని చూసి ఆ పలికినటువంటి ఆ చివరి మాట, అంటే మొదటి మాటను బట్టి ఆయనలో మార్పు చెందినట్లుగా మనము గ్రహించగలము. ఎందుకంటే ఆ మాటలు పలికినప్పుడు వీళ్ళిద్దరూ కూడా పక్కనే ఉన్నారు. అది ఎడమ పక్కన వాడు కుడి పక్కన వాడు అని చెప్పేసి వివరిస్తారు. కానీ ఇక్కడైతే ఎడమ పక్కన కుడి పక్కన లేదు. వీళ్ళ గమనించారు. ఇరు పక్కన ఒకడు, రెండవ వాడు ఒకడు, మొదటి వాడు రెండవ వాడు అని ఉంది. వీళ్ళ గమనించండి. అయితే ఆ రెండవ వాడు పలికినటువంటి మాటలో ఉన్నటువంటి ఆ యొక్క మారు మనసుకు తగినటువంటి రీతిలో అతని మనసు కనబడుతుంది ప్రియులారా. అటువంటి మనసు కలిగినటువంటి ఆ వ్యక్తికి రిప్లై దేవుడు చెప్తున్నాడు. ఏమంటున్నాడు అక్కడ? ఆయనను చూసి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమని అనెను. అంటే వేడుకుంటున్నాడు అక్కడ, జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాడు అక్కడ, బ్రతిమాలుతున్నాడు అక్కడ, అర్థిస్తున్నాడు అక్కడ. అతనికి వాక్యము వినలేదు, ఉపదేశం వినలేదు, చర్చికి నడవలేదు.
నడవలేదు, ఏ విధమైనటువంటి క్రీస్తు సంబంధించినటువంటి బోధ లేదు ఆయనకి. అయినప్పటికీ మారు మనసు దొరికింది అక్కడ. ఎందుకంటే అక్కడ క్రీస్తు పడినటువంటి శ్రమలను బట్టి, క్రీస్తు పడినటువంటి నిందలను బట్టి, ప్రభువు పడినటువంటి శోధనను బట్టి, ప్రభువుకి జరిగినటువంటి ఆ యొక్క సన్నివేశాన్ని బట్టి అంతా జరిగినప్పటికీ కూడా ఇంకా శాంతిమూర్తి వీళ్ళని క్షమించమని వేడుకుంటూ ఉన్నారు. అంటే ఈయన ఖచ్చితంగా దేవుని కుమారుడు, ఆయన నమ్మి ఆయన గారు విశ్వసించినట్లుగా మనకి క్లియర్ గా కనబడుతుంది ప్రియులారా. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక్కసారి మన దగ్గరికి వచ్చినట్లయితే మనము కూడా సువార్తను విన్నాము. మొట్టమొదటి మనము కూడా అనేక రకాలైనటువంటి తప్పిదాలతో, అనేక రకాలైనటువంటి పాపములతో, అనేక రకాలైనటువంటి బంధకాలతో, అనేక రకములైనటువంటి లోక సంబంధమైనటువంటి ఆలోచనలతో మునిగిపోయినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న మనకి దేవుని యొక్క సువార్త, క్రీస్తు యొక్క సువార్త మన దగ్గరకు వచ్చినప్పుడు, ఆ వాక్యాన్ని మనం వినినప్పుడు, ఆ వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించినప్పుడు మనం మారు మనసు పొందాం. ప్రియులారా గమనించండి, మారు మనసు పొంది దేవుని సన్నిధిలో మనల్ని మనం అప్పగించుకుని ఆయన సన్నిధిలో కొంతకాలం నడిచిన తర్వాత బాప్తిసం పొందుకున్నాము. బాప్తిసం పొందుకున్న తర్వాత కొంతకాలం నడిచిన తర్వాత ఆయన యొక్క ఆత్మ అభిషేకం పొందుకున్నాము. ఆత్మ అభిషేకం పొందుకొని కొన్ని దినాలు లేక కొన్ని నెలలు లేక కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత తర్ఫీజు పొందాలని ఆశ కలిగింది. ఎందుకంటే ఆయనకి ఏ విధమైనటువంటి రుణము మనం తీర్చలేము కనుక అటువంటి వ్యక్తికి మనం చేయాల్సింది ఏంటంటే ఆయనకి ప్రీతికరమైనటువంటి సువార్త పరిచర్యలో మనము కొంచెం పాలు పొందినట్లయితే ఆయనకి ఏమైనా కొంచెం సంతోషం కలుగుతుందేమోనన్న ఆశతో ఆయన ఆత్మల భారముతో లోకానికి వచ్చాడు. కాబట్టి ఆ పని మనం చేయాలని తీర్మానం చేసుకున్నటువంటి మనము ఈ రోజు ఈ యొక్క సమర్పణలో ఉన్నామా? ఏ విధమైనటువంటి సమర్పణ? రెండవ దొంగ తీసుకున్నటువంటి సమర్పణలో ఆయన క్లియర్ గా మాట్లాడుతున్నారు. ఆయనను చూసి యేసు, నీవు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. పాపం చేసినటువంటి వాడే. మనము అదే పరిస్థితిలో ఉన్నాము. అతను వాక్యము వినలేదు, సువార్త వినలేదు, ఉపదేశం పొందలేదు, మందిరానికి నడవలేదు, బాప్తిసం పొందలేదు, ఏ విధమైనటువంటి క్రియలు జరగలేనప్పటికీ కూడా అక్కడికక్కడ మారు మనసు పొందినట్టుగా మనం చూస్తా ఉన్నాము. అయితే మనము సువార్త విని మారు మనసు పొంది బాప్తిసం పొంది అభిషేకం పొందుకొని ఆత్మతో నింపబడి ట్రైనింగ్ అయ్యి సేవ చేస్తున్న మనము అటువంటి తీర్మానంలో ఉన్నామా? ప్రభు రాకడ దినాలలో మనల్ని తోడుకెళ్తాడు, మనం తోడుకెళ్ళడానికి మనం సిద్ధంగా ఉన్నాము అనే ధైర్యం మనలో ఉందా? పరిశీలన చేస్తున్నాం ప్రియులారా. ఎందుకంటే అటువంటి దొంగ ఆ స్పాట్ లోనే ఆయన తీసుకెళ్లిపోయినట్లుగా మనకు అక్కడ కనబడుతుంది ప్రభువు పలికినటువంటి రెండవ మాట.
ప్రభు పలికినటువంటి రెండవ మాట చూసినట్లయితే అప్పుడే తీసుకెళ్లిపోయాడు ఆయన్ని. ఈయన తీసుకుని పాతాళానికి వెళ్ళిపోయి పాతాళంలో ఉన్నటువంటి ఆ యొక్క శరణ శరబలంగా తీసుకెళ్లిపోయినట్లుగా అక్కడ చూపిస్తా ఉన్నారు గ్రంథంలో మనకి. ప్రియులారా గమనించండి, అక్కడ అతను దొంగను తీసుకెళ్ళినటువంటి సందర్భము కూడా అక్కడ సన్నివేశాన్ని ఒకసారి మనం అక్కడ పాతాళంలో ఉన్నటువంటి సన్నివేశాన్ని కూడా మనం ఒకసారి చూసినట్లయితే ఈ మానవ మాత్రుల సాక్ష్యము చూస్తేనే కానీ నమ్మరు కాబట్టి ఆ సాక్ష్యము నిమిత్తమై ఈయన కూడా అక్కడికి తీసుకెళ్ళినట్లుగా మనం దాన్ని ప్రియులారా అది కాదు. ఇప్పుడు మన హృదయము ఆ దొంగ తీర్మానం వలె, ఆ దొంగ తీసుకున్న తీర్మానం వలె ఉందా? అప్పుడు ఒకసారి గమనించండి. ఆ రకమైన రీతిలో లేక అందుకయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుతున్నాను. నిశ్చయముగా ఆయనతో చెప్తున్నాడంట. ఆ మాట మనం తెప్పించుకోగలమా? ఆ మాటకి మనం అర్హులమా? ఆ మాట మనం పొందడానికి అవకాశం ఉందా? ఆ మాట మనల్ని అనడానికి ఆయన ముందుకు రాగలడా? మనలో అటువంటి సమర్పణ ఉందా? మనలో అటువంటి పరిస్థితి ఉందా? అనేక మందికి మనం బోధిస్తాము, బల్ల గుద్ది మరి బోధిస్తాము. ప్రియులారా, మనం ఎక్కడ దాకా ఉన్నాము, మనం ఏ రీతిలో ఉన్నాము, మనం ఏ విధంగా ఉన్నాము అనేది మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, మనం చేసే పరిచర్యను బట్టి, మనం చేస్తున్నటువంటి సువార్తను బట్టి, మనం చేస్తున్నటువంటి ప్రతి వాక్య ఉపదేశాలను బట్టి, మనం నడుస్తున్నటువంటి నడువడికను బట్టి ఏ విధంగా ఉన్నాము. ఒక్క వాంతి దగ్గరికి చేరినట్లుగా పంది, కడగబడినటువంటి పంది మళ్ళా బురదలో మునిగినట్లుగా మరలా లోకములో జారిపోతున్నామా, లేక క్రీస్తులో నిలబడగలిగామా? మనల్ని మనము దొంగను బట్టి మనం కొన్ని నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రభు మాట్లాడుతున్నాడు, నేడు నీవు మాతో కూడా పరదైసులో ఉందువు. దేవునామానికి మహిమ కలిగిన గాక. మరొక చోట అంటాడు, అలా నమ్మకమైన దాసుడని అనిపించుకోవాలని. అవునండి, అనిపించుకోగలుగుతున్నామా? అనిపించుకోవడానికి అర్హత మనం సంపాదించుకుంటున్నామా? ఒకసారి పరిశీలన చేద్దాము. ఎందుకంటే మనకి దాన్ని మనం ఒకసారి పరిశీలన చేయకపోతే కనుక మనం ఏ రీతిగా ఎక్కడికి నడవగలుగుతామో మనం ఒకసారి చూడొచ్చు. ఎందుకంటే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఒక మాట అంటాడు. ఒకసారి చూద్దామండి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
ఆ యొక్క జీవ ఫలమును మనం భుజించడానికి మన ప్రయాణం అక్కడికైనా? మన గమ్యం ఎటు పోతుంది? మన గమ్యం పరలోకానికి చేరడానికి వెళ్తుందా, లేక మన గమ్యము సంపాదన తట్టుపోతుందా? మన గమ్యము పరలోకానికి వెళ్ళడానికి నడుస్తుందా? క్రీస్తులోనే నడుస్తుందా, లేక లోకములో నడుస్తుందా? మన గమ్యము ఎటు నడుస్తుంది? మన గమ్యము సంపాదనలో నడుస్తుందా? మన గమ్యము ఆత్మల భారముతో నడుస్తుందా? మన గమ్యము ఆరాధనలో నడుస్తుందా, లేక మన గమ్యము మనల్ని మనము చూపించుకున్నట్టులో నడుస్తుందా? మనం ఎటు నడుస్తున్నాము? మనం వెళ్ళే గమ్యం ఎటు? లోకానికా లేక పరలోకానికా? ఇలా గమనించారు. అక్కడ దొంగ క్లియర్ గా మాట్లాడుతున్నాడు. యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. అప్పుడు దాకా దొంగ అప్పటికప్పుడు మారు మనసు పొందాడు. బాప్తిసం లేకపోయినప్పటికీ ప్రభు నోట నుండి వచ్చినటువంటి మాట ద్వారా ఆయన పరదేశికి వెళ్ళిపోయాడు. ఆయనతో పాటు శరణు కూడా తీసుకెళ్లారు. మరి మనల్ని తీసుకెళ్ళడానికి నేడో రేపు ఆయన రాకడ ఆసన్నమై ఉంది. ఆయన రాకడ ఆసన్నమై ఉంది, మరి సమీపముగా ఉందని లేఖనములో ఆయన ఇచ్చినటువంటి గుర్తులు ఖచ్చితంగా జరుగుతూ ఉన్నాయి. జరిగిన రీతిగా జరుగుతుందని చెప్పాడు ఆయన. అదే రీతిగా జరుగుతుంది. మనుష్య కుమారుడు రాకడ దినములు ఎలా ఉంటాయంటే నోవాహు మన లోతు దినములలో జరిగినట్లుగా జరుగుతుంది అంటున్నాడు. సొదొమ గొమొర్రా ఆ పట్టణములో జరిగిన ఏ రీతిగా జరిగింది? ఏమి ఆ తినుతూ తాగుతూ ధరించుకుంటూ పెళ్లి కట్టుకుంటూ పెళ్లి చేసుకుంటూ ఇచ్చు గమనించండి ప్రియులారా, రాకడ అతి సమీపము, రాకడ అతి సమీపము. అందులో సందేహం అయితే కనబడట్లేదు. ఇప్పుడు రేపు వచ్చే ఎలక్షన్ మరలా కనుక ఈ యొక్క నరేంద్ర మోడీ గారు వచ్చినట్లయితే మన పరిస్థితి ఏమవుతుంది? ఈ మతోన్మాదులు ఇప్పటికే విజృంభించేశారు, ఇంకా దారుణంగా విజృంభిస్తున్నారు. గమనించండి, మనం ఎటు పోతున్నాం? మన ప్రయాణం ఎటు? మన గమ్యం ఎటు?
మనం చేస్తున్న ప్రార్థన ఎటు పోతుంది? లోకాన్ని ఉచ్చరిస్తున్నామా లేక పరలోక జీవులను ధ్యానిస్తున్నామా? ఏంటి మనం చేసే భక్తి అంటే వెచ్చగాను లేము, చల్లగాను లేము, నులివెచ్చని స్థితిలో ఉన్నామా? ఎటున్నాము, ఎటుపోతున్నాము? గమనించండి. క్రైస్తవ జీవితం జీవిస్తున్న మనము ఏదో 40 రోజుల దీక్ష చేసినటువంటి వారిగా ఉండకూడదు. 40 రోజులు లేక దీక్ష చేసినటువంటి వారిగా ఉండకూడదు. విశ్వాసులకు పాపం తెలియదు. వాళ్ళకి సేవకులు ఏది చెప్తే అదే నమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సేవకుల నోట్లోంచి వచ్చినటువంటి మాట దేవుని నోట్లోంచి వచ్చినటువంటి మాటగా భావిస్తున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. లోకస్తులు అంటారు బ్రాహ్మణ వాక్కు బ్రహ్మవాక్కు అనేవారు. చిన్నతనంలో. నేడు ఉన్నటువంటి క్రైస్తవులలో అదే మాట ఉంది. ఇప్పుడు సేవకులు దైవ స్వరూపులు, ఆయన చెప్పినటువంటి మాటే వేదవాక్కు. పాపం అలాగే చదువుతున్నాం, ధ్యానిస్తున్నాం, బోధిస్తున్నాం. ఒకసారి ఆయన నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది మనల్ని అంటాడా? మనల్ని అనగలడు ఆయన ఆ మాట? ఆ మాట ఆయన అనడానికి సమర్థులమై ఉన్నామా మనము? అటువంటి సమర్పణలో ఉన్నామా మనము? ప్రియులారా గమనించండి. సిలువలో పలికినటువంటి ఆ 7 మాట్లాడడానికి ఎంతో మంది ఎన్నో పడి ఉన్నారు. పేరు ఒక రకంగా మహావిగ్రహారాధన అయిపోయింది. వాళ్ళు రకాలైనటువంటి ఆచారాలు తీసుకొచ్చి పెట్టారు. అందులో క్రమదినాలు 40 రోజులే శ్రమపడలేదండి. తల్లి గర్భమందు పిండమై పడిన మొదలు మరలా ఆయన సమాధిలో పెట్టబడేంత వరకు కూడా ఏ దినము కూడా ఆయన శ్రమ అనుభవించక మానలేదు. ప్రతి దినము కూడా శ్రమతోనే బ్రతికాడు ఆయన. ప్రతి దినము కూడా శోధనతోనే బ్రతికాడు ఆయన. ప్రతి దినము కూడా నిందలతోనే బ్రతికాడు ఆయన. ప్రతి దినము ప్రతి మాటను బట్టి ఈ మట్టి గడ్డలోకి వచ్చే మనది ఆలోచించుకుంటే మాట మరొకసారి పలికి నిశ్చయముగా అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, నేను తీసుకెళ్తాను నీతో పాటు, నాతో పాటు నేను తీసుకెళ్తానని చెప్తున్నాడు ఆయన. మనం సిద్ధపడాలి. ఇంకెప్పుడు సిద్ధపడతాం? మనమే సిద్ధపడకపోయినట్లయితే మనకు ఆ విశ్వాసాలను ఏం సిద్ధపరుస్తాం? ఆ విశ్వాసాలను సిద్ధపరచకపోయినట్లయితే ఆయన సన్నిధికి చేరినప్పుడు ఆయన తీర్పు దినాన్ని ఖచ్చితంగా అడుగుతాడు, సమూయేలు నీకెంతమందిని అప్పచెప్పాను, ఎంతమందిని అప్పచెప్పినప్పుడు ఎంతమందిలోని ఎంతమందిని సిద్ధపరిచావు నువ్వు ఎత్తబడే సంఘములోనికి, ఎంతమందిని సమకూర్చగలిగేవు, నీవు రాగలిగేవా, వాళ్ళను తీసుకురాగలిగేవా అని అడుగుతాడు ఆయన. ఏం లెక్క చెప్పుదాం మనం? మనం ఎవరికి లెక్క ఒప్ప చెప్పవలెనో ఆయనకి సమస్తము మరుగులేక తేటగా కనబడుతుందని మనకి హెబ్రీ పత్రిక చెప్తుంది. తేటగా చూస్తున్నాడు మనం, మనకి సమాధానం చెప్పాలి, మనం లెక్క చెప్పాలి. మనం ఏం చెప్తున్నామో ఒకసారి, ఏం ఆలోచిస్తున్నామో, ఏమి ప్రార్థన చేస్తున్నామో, ఏమైన సన్నిధిలో అర్థిస్తున్నామో ఒకసారి పరిశీలన చేద్దాం ప్రియులారా. పరిశీలన చేసి అప్పుడు ఆయన వాక్యాన్ని ఎదుటి వారికి బోధించడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన అపోస్తలుడైనటువంటి పౌలు గారు చెప్తున్నటువంటి మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నేను క్రీస్తుని పోలే నడుచుకుంటున్నాను అని ఖచ్చితంగా ధైర్యంగా చెప్తున్నాడు ఆయన. నన్ను పోలి మీరు నడుచుకోండి అంటున్నాడు ఆయన. ఆయన పోలే మనం నడుచుకుంటున్నాము. ఆయన పోలి మనం నడుచుకున్నట్లయితే ఈ రోజు సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా శిష్యులుగా మారిపోవాలి. ఎన్ని సంఘాలలో శిష్యులు తయారవుతున్నారు? ఎన్ని సంఘాలలో సువార్త ప్రబలమవుతుంది? ఏ సంఘాలలో, మన సంఘాలలో ఏ విధముగా సువార్త జరుగుతుంది? అనేక మంది బ్రదర్స్ సేవకులుగా సిద్ధపడి కొండల ప్రాంతములలో, మారుమూల గ్రామములలో తిండి లేక అర్ధాకలతో సువార్తలు ప్రకటించే సేవకులు ఎంతో మంది ఉన్నారు. వారి కొరకు నోటితో ప్రార్థన అయితే చేయడానికి మనసు ఉండదు. ఒకవేళ ప్రార్థన చేసినా కానీ వారికి సహకరించడానికి చేతులు రావట్లేదు మనకి. మనమైతే 4 పూట్ల తింటున్నాం.
కంటి నిండా నిద్రపోతున్నాం, సుఖంగా జీవిస్తున్నాం. కానీ నిద్ర లేక, దాహానికి నీళ్లు లేక, తినడానికి ఆహారం లేక ఎంతో మంది పరిచర్య కొరకు దేవుని సన్నిధిలో గోజాడుతున్నటువంటి నా సహోదరులు చాలా మంది ఉన్నారు. వారి కొరకు అవసరమైతే ఉన్నంతట్లో కొద్దిపాటి దానికి వాళ్ళకి పంపించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడి చిన్న వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం.